హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గేమ్లో ఇద్దరు ఓట్ అప్పీల్ చేసుకునేందుకు వచ్చారు. ఎవరంటే రోహిణి అండ్ విష్ణుప్రియ. ఇక్కడ రోహిణి అండ్ అవినాష్ కలిసి ఆడుతున్నారు అని అనిపించింది. ఎందుకంటే నలుగురు ఒకే మాట మీద ఉన్నారు. ఏమని? డిజర్వ్ అండ్ డిజర్వ్లో నిన్న వచ్చింది విష్ణుప్రియ నబిల్తో, ఈరోజు వచ్చింది, 2 టైమ్స్ వచ్చింది కాబట్టి అందరూ అదే మాట, నలుగురు ఒకే మాట మీద. అవినాష్ మాత్రము సేఫ్గా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎవరికి ఇచ్చేది మీ అందరికీ తెలుసు అని చెప్పి రోహిణికి ఇస్తాడు. రోహిణి గేమ్ బాగా ఆడింది అది ఇది అని చెప్పి ఇస్తాడు. కానీ ఇక్కడ ముందు చెప్పకుండా ఇచ్చింటే ఓకే. ఒకసారి మాత్రమే వచ్చింది డిజర్వ్ అండ్ డిజర్వ్ రోహిణి, దానికి ఏడుస్తుంది, కొంచెం ఓవర్ యాక్షన్ అనిపిస్తుంది నాకైతే. ఓకే, బాధపడవచ్చు, కానీ అప్పుడే అప్పుడే అంత చేయాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. ప్లీజ్ మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. నాకైతే విష్ణుప్రియ కరెక్టే అనిపించింది. నలుగురు కలిసి అది ఒకే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి. దాంతోపాటు నిన్నటి నుంచి నిన్న వచ్చింది, ఈరోజు వచ్చింది డిజర్వ్ అండ్ డిజర్వ్. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.